రంగంలో అనుభవం కలిగిన వ్యక్తి. తెలంగాణలోని పెద్దపల్లిలో జన్మించిన ఆయనకు దాదాపు 3 దశాబ్దాల అనుభవం ఉంది. కోడింగ్ ట్యూటర్ క్యాంపస్లో ఆయన నేర్పిన విషయాలు అండ్ ఇండస్ట్రీస్ ఎక్స్పెక్టేషన్ మధ్య గ్యాప్ను క్లియర్ చేస్తుంది. మార్చి 2027 నాటికి 5,000కు పైగా ఇంటర్న్షిప్ అందించడం ఆయన లక్ష్యం. అంతేకాదు, ఫణిరాజ్ ప్రయోగాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో, ప్రత్యేక మెంటర్షిప్లోనూ ఎంతో మంది జీవితాలను నమ్మకంతో మెరుగుపరిచారు. ఆయన ఆధ్వర్యంలో కోడింగ్ ట్యూటర్ కేవలం శిక్షణ నేర్పే సంస్థగా కాకుండా ఇండియాస్ గ్రాడ్యుయేట్స్ కు స్థిరమైన కెరీర్ మార్గాలను సృష్టించి ఒక ఉద్యమంగా నిలిచారు. ఇక కోడింగ్ ట్యూటర్ అనేది ఫలితాలపై దృష్టి పెట్టి ఈడీటెక్ ప్లాట్ఫామ్ కాదు, ఇంటర్న్షిప్ ద్వారా జాబ్ బ్రీడ్ టాలెంట్గా మార్చే కంపెనీ. ఇది కేవలం సర్టిఫికెట్లనే కాదు, పట్టభద్రులకు ఉద్యోగ ఫలితాలు ఇచ్చే హామీని ఇస్తుంది. మరి కోడింగ్ ట్యూటర్ జాబ్ కొట్టేయాలని వారికి ఎలా యూజ్ అవుతుంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి విషయాలను వివరించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు coding tutor founder and CEO Phaniraj Jaligama గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir, welcome to our studio sir.
hello అండి, Thank you అండి, thank you.
Sir, ముందుగా చెప్పండి, అసలు కోడింగ్ ట్యూటర్ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, మెయిన్ మోటో అండ్ స్ట్రెంగ్త్ ఏంటి, ఏ ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారు?
సో బేసిక్గా 2022లో దీన్ని స్టార్ట్ చేసామండి. So the main objective of this is ఎవరైనా ఐటీలోకి ఎంటర్ కావాలన్న వాళ్ళకి కావాల్సిన డిగ్రీ ఉంటుంది కానీ స్కిల్స్ ఉండవు. అలాంటి వాళ్ళకి స్కిల్స్ అందించి ఒక చేయి అందించి వాళ్ళని IT ఇండస్ట్రీలోకి తీసుకురావాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కంపెనీని స్టార్ట్ చేసామండి.
Okay sir. Sir, అసలు మిగతా ఇన్స్టిట్యూట్స్తో పోల్చుకుంటే మీ దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటి సార్ అసలు?
సో బేసిక్గా ఇన్స్టిట్యూట్స్లో ఏంటంటే అండి, మీకు చాలా ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. ఇన్స్టిట్యూట్స్ ఆన్లైన్ ఉండొచ్చు, ఆఫ్లైన్ ఉండొచ్చు. సో ఇన్స్టిట్యూట్స్లో మీకు కేవలం కోర్సెస్ నేర్పిస్తారు, మీకు పాఠాలు చెప్తారు, థియరీ చెప్తారు. కానీ ఇక్కడ కోడింగ్ ట్యూటర్లో ఏంటంటే మీకు బేసిక్గా హ్యాండ్స్ ఆన్ స్కిల్స్ నేర్పిస్తారు. అంటే ఒక ప్రాజెక్ట్లో పనిచేసేటప్పుడు మీరు ఎలాంటి మెలకువలు పాటించాలి, మీరు కోడ్ ఎలా రాయాలి, ఇవన్నీ కూడా మీకు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఎవరైతే కోడింగ్ ట్యూటర్స్ ఉంటారో వాళ్ళు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్.
Okay
ఇండస్ట్రీలో 5 నుంచి 15 సంవత్సరాల అనుభవం కలిగిన ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ మధ్యలో కూర్చొని ఎవరైతే IT ఇండస్ట్రీలో రావాలనుకుంటున్నారో వాళ్ళు కూర్చొని అక్కడ వాళ్ళ మధ్యలో కూర్చొని కోడింగ్ రాసి, right, రోజు పని చేస్తూ వాళ్ళ పర్యవేక్షణలో నేర్చుకుంటూ ముందుకెళ్తారు.
okay
సో ఇన్స్టిట్యూట్స్లో మీకు ఎంతసేపు థియరీ ఉంటుంది, ఇక్కడ complete hands on practical real projects మీద పనిచేయడం ద్వారా వీళ్ళు ఎక్స్పర్ట్స్గా మారుతారనమాట.
okay ఓకే సార్, అసలు కోడింగ్ ట్యూటర్లో జాయిన్ అవ్వాలంటే అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుంది సార్?
సో బేసిక్గా యాక్చువల్గా ఏంటంటే ఎనీ డిగ్రీ రావచ్చు మా కంపెనీలో, కానీ మామూలుగా బీటెక్ కంప్యూటర్స్ వాళ్ళు, ఎంసీఏ చేసిన వాళ్ళు, IT ఇండస్ట్రీలోకి రావాలనుకున్న వాళ్ళు, వీళ్ళు ఎవరైనా కూడా రావచ్చు.
Okay
వీళ్ళతో పాటు నాన్ IT వాళ్ళు అంటే BTech civil కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఈవెన్ బీఏ బీకామ్ డిగ్రీ కూడా కావచ్చు.
okay
If you wanted to get into IT industry, Coding Tutor is the right platform అండి.
ఓకే సార్. సార్, ఈ రోజుల్లో చూసుకుంటే ఇంటర్న్షిప్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. సో ఇంటర్న్షిప్ ఎలా ఉంటుంది సార్, ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో ఇంటర్న్షిప్ అనేది మా దగ్గర 9 నెలల కాల వ్యవధిలో ఉంటుందండి, 9 months tenure. So first 6 months మీకు కంప్లీట్ ఫండమెంటల్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు ట్రైనింగ్ ఇస్తాము.
Okay
తర్వాత 3 months మీరు హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్, ఒక రియల్ ప్రాజెక్టు, ఒక కస్టమర్ ప్రాజెక్ట్లో మీరు పనిచేసి మీరు ఇండస్ట్రీలో మేము వాడే టూల్స్, ప్రాసెసెస్, తర్వాత టెక్నాలజీస్ ఇవన్నీ వాడుతూ ఆ ఎన్వైర్న్మెంట్లో మీరు పనిచేస్తూ 9 మంత్స్ యొక్క ఇంటర్న్షిప్ కంప్లీట్ చేస్తారు.
ఓకే, తర్వాత జాబ్ ప్లేస్మెంట్ ఎలా ఉంటుంది sir?
So ఇది జాబ్ ప్లేస్మెంట్ అనేది డే 1 అండి. మేము ఫస్ట్ వాళ్ళు వచ్చిన రోజే మేము సెలెక్ట్ చేసుకుంటే మేము ఎగ్జామ్ పెడతాము. ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయితే చాలు, మేము వాళ్ళకి జాబ్ ఆఫర్ ఇచ్చిస్తాము as a trainee software engineer.
Okay
9 నెలల తర్వాత వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మారుతారు.
okay sir.
So 9 months ఏమో ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, 9 మంత్స్ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే డెసిగ్నేషన్తో వాళ్ళు మా దగ్గర ఉద్యోగంలోనే ఉంటారు.
Okay sir. Sir, అలాగే ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
సో
ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ ఇంత ఎఫోర్డ్ చేస్తామో లేదో అని అనుకుంటారు, కొంతమంది ఏమో రెడీ టు ఇన్వెస్ట్ అని ఉంటారు.
అవునండి,
సో అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
అవును. సో బేసిక్గా ఏంటంటే 3,99,000 ఇంక్లూడింగ్ జిఎస్టీ వీళ్ళు పే చేయాలండి. ఎందుకు పే చేయాలి అంటే ఈ 3,99,000లో వీళ్ళకి మేము డే 1 జాబ్ ఇవ్వడము, దానిలో వీళ్ళకు స్టైపండ్ ఇవ్వడము, ఎవ్రీ మంత్ 10,000 స్టైపండ్ ఇవ్వడము, ఇవన్నీ చేస్తాము. వీటితో పాటు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి నేర్పిస్తాము. వీటితో పాటు నేను చెప్పాను కదా, టూల్స్, టెక్నాలజీస్, ప్రాసెసెస్ ఇవన్నీ కూడా ఎంటర్ప్రైజ్ లైసెన్సెస్ ఇచ్చి వాటి మధ్యలో చేస్తారు.
Okay okay
and మేము ఏదో ఒక 2 BHK 3 BHK అపార్ట్మెంట్లో లేవండి. We are in 25,000 square feet Gachibowli the square one or ఇంతకుముందు దాన్ని క్యూ సిటీ అని పిలిచేవాళ్ళు.
okay
అంత పెద్ద ఒక 350 సీటర్ ఆఫీస్లో ఉన్నాము. అండ్ మాకు కస్టమర్స్, ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటిని బట్టి ఇవన్నీ వీళ్ళకు అందిస్తాము కాబట్టి వీటన్నిటి కాస్ట్ వల్ల అండ్ 9 మంత్స్ డ్యూరేషన్ వల్ల కాస్ట్ కొంచెం ఇనిషియల్గా పెద్దగా అనిపిస్తుంది. కానీ నిజంగా చూస్తే 3,99,000 వీళ్ళు 1-1.5 ఇయర్లోనే దాదాపు 10-15 లక్షల శాలరీకి వెళ్తారు.
okay sir.
So return on investment అనేది మీకు దాదాపుగా జస్ట్ ఒక 6 మంత్స్ టు 1 ఇయర్లోనే వచ్చేస్తుంది వీళ్ళకి.
Okay sir. Sir, కాలర్తో మాట్లాడదాం.
షూర్.
మృదులా గారు నమస్తే అండి. Okay sir. Sir, అసలు ఒక చిన్న డౌట్ ఉంది. ఇండియాలో అసలు చాలామంది సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎందుకు స్ట్రగుల్ అవుతున్నారు అసలు?
సో బేసిక్గా అంటే ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ అయిపోయే వరకు వాళ్ళ డిగ్రీ మీద, వాళ్ళకి రావాల్సిన మార్కుల మీద, ఆ పరీక్షలు పాస్ కావాలన్న టెన్షన్ మీద వాళ్ళు ఉంటారు తప్ప స్కిల్స్ ఎవరు ఫోకస్ చేయరండి.
ఓకే
కాలేజీలో ఎంతసేపు పాఠాలు చెప్తారు, పరీక్షలు పెడతారు, థియరీలో మార్క్స్ వస్తాయి, పాస్ అవుతారు. కానీ అసలు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఏం కోరుకుంటుంది, అక్కడ పని ఎలా చేయాలి, అక్కడ కోడింగ్ రాయాలంటే ఎలా, ఒక అప్లికేషన్ ఒక సాఫ్ట్వేర్ని తయారు చేయాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు కాలేజీలో నేర్పించరు. కాబట్టి జాబులు రావడం చాలా కష్టం అవుతుంది. స్కిల్స్ ఉంటే జాబ్స్ వస్తాయి.
ఓకే ఓకే సార్, కాలర్తో మాట్లాడదాం.
షూర్.
నరేష్ గారు నమస్తే అండి.
మేడం నమస్కారం
ఫర్రాజ్ గారితో మాట్లాడండి.
sir. Sir good evening sir.
Good evening అండి నరేష్ గారు, చెప్పండి.
సార్ ఇప్పుడు పాపది డిగ్రీ అయిపోయింది sir, BiPC side sir,
BiPC side, okay.
BiPC side sir. పాపకి కోడింగ్ ఏమన్నా చేయించవచ్చా, నేర్చుకోవచ్చా అంటారా?
తప్పకుండా అండి. ఒకవేళ పాప కనుక అనలిటికల్ స్కిల్స్, కొంచెం మ్యాథమెటికల్ స్కిల్స్, కొంచెం విశ్లేషణాత్మకంగా ఆలోచించే ధోరణి ఉండి, అంటే యాప్టిట్యూడ్ బాగుంటే ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. మా దగ్గర బయోటెక్నాలజీలో తర్వాత బీఏ బీకామ్ చదివిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారండి. లాస్ట్ 10 ఇయర్స్లో నేను ఇది చేస్తున్నాను, ఎంతోమందికి అలాంటి వాళ్ళకి చేశాను.
ఓకే సార్, మీ కాన్సెప్ట్ వచ్చేసి ఎర్న్ వైల్ you learn అంటే ఏంటి సార్? ఏదో చాలా కొత్తగా ఉంది.
అదే అంటే ఏంటంటే అండి, ఇప్పుడు 9 నెలల పాటు వీళ్ళు నేర్చుకుంటుంటారు కదా, వీళ్ళకి మేము కోడింగ్ నేర్పిస్తుంటాము.
ఓకే.
సో వీళ్ళు కోడింగ్ నేర్చుకుంటుంటే కూడా వీళ్ళకి నెలకు ఒక 10,000 రూపాయలు స్టైపండ్ అని ఇస్తాం కదా. సో వీళ్ళకు ఒక 10,000 రూపాయలు నెలకి శాలరీ వస్తుంటుంది కాబట్టి ఎర్న్ వైల్ you learn అంటాము.
ఓకే.
ఇది ఎందుకు అంటే ఈ 9 నెలల్లో వీళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది, అంటే మీరు ఇంతకుముందు ఇన్స్టిట్యూట్స్ గురించి మాట్లాడారు కదా, ఇన్స్టిట్యూట్స్లో ఏంటంటే మీరు ఎన్ని కోర్సులు చేసినా కోర్సులు చేశారంటారు కానీ ఉద్యోగం చేశారన్నారు.
అవును సార్.
మీరు అమీర్పేటకి వెళ్ళి ఎక్కడ జాయిన్ అయినా బయటకు వచ్చిన తర్వాత నేను ఈ కోర్సు చేశాను అంటారు, కానీ ఉద్యోగం చేశానని చెప్పగలుగుతారా, చూపించగలుగుతారా? మా కంపెనీలో మీరు కనుక ఇంటర్న్షిప్లో జాయిన్ అయితే డే వన్నే మేము ఎంప్లాయ్మెంట్ ఆఫర్ ఇస్తాం కాబట్టి, ఎవ్రీ మంత్ శాలరీ ఇస్తాం కాబట్టి మీకు ఆ 9 months experience, employment experience కూడా మీకు ఉంటుంది.
Okay.
ఎందుకంటే IT ఇండస్ట్రీలోకి రావాలంటే మిమ్మల్ని అడిగే 4 విషయాలు ఉంటాయండి. ఒకటి డిగ్రీ, 2 టెక్నికల్ స్కిల్స్, 3 కమ్యూనికేషన్ స్కిల్స్, నాలుగవది employment experience.
Okay.
So degree వీళ్ళకు ఉంటుంది, టెక్నికల్ స్కిల్స్ మేము నేర్పిస్తున్నాము, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పిస్తున్నాము, ఈ ఎంప్లాయ్మెంట్ ప్రూఫ్స్ అని 9 మంత్స్లో బిల్డ్ అవుతున్నాయి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా నేను పలానా కోడింగ్ ట్యూటర్లో నేను ఇంటర్న్షిప్ చేశాను 9 మంత్స్ అంటే మేమే కాకుండా బయట కూడా కంపెనీలు జాబ్స్ ఇచ్చి తీసుకుంటాయి.
Okay sir. Sir మరో కాలర్తో మాట్లాడదాం.
షూర్,
శారదా గారు నమస్తే అండి.
హలో, సార్తో మాట్లాడదామని చేసిన. ఇప్పుడు జాబ్ ఇంటర్వ్యూలు ఉన్నాయి కదండి, కోడ్.
ఓకే, ఫణిరాజ్ గారితో మాట్లాడండి.
చెప్పండి
సార్ ఇవ్వండి.
మాట్లాడండి.
నమస్తే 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 అండి.
శారద గారు, చెప్పండి.
ఏం లేదు, మా బాబు 40 ఇయర్స్ ఉన్నాయండి.
నమస్తే. ఆహా.
బీటెక్ చేసాడు, తర్వాత ఐటీలో ఎంబీఏ చేసాడు. టూ ఇంటెలిజెంట్ అండి. కాకపోతే కొంచెం అదృష్టం వల్ల కొంచెం స్పాయిల్ అయింది లైఫ్. ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీ కావాలంటే ఎలా ఏం చేయాలండి?
సో బేసిక్గా మీ అబ్బాయికి నేర్చుకునే క్యాపబిలిటీ ఉంటే, అంటే 40 ఇయర్స్ అంటున్నారు కాబట్టి కొంచెం 40 ఇయర్స్లో నేర్చుకునే ఇది తగ్గుతుంది. ఒకవేళ తను నేర్చుకోవడానికి రెడీగా, మీరు ఇంటెలిజెంట్ అంటున్నారు, తనకు నేర్చుకునే క్యాపబిలిటీ ఉంటే జాబ్ ఇచ్చే క్యాపబిలిటీ నాకు ఉందండి.
ఓకే సార్, మీ దగ్గర జాయిన్ అయితే డే 1 నుంచి ప్లేస్మెంట్ అంటున్నారు. సో హైదరాబాద్లోనే ఇస్తారు, ఇంకెక్కడైనా ఇస్తారా?
అవును, హైదరాబాద్లో ఫస్ట్ ఇనిషియల్ 9 మంత్స్ హైదరాబాద్ అండి. కానీ తర్వాత మేము వాళ్ళని ప్రాజెక్ట్స్లోకి పంపేటప్పుడు మా కస్టమర్ ఏ లొకేషన్కి అడిగితే ఆ లొకేషన్కి వెళ్ళి పనిచేయాలి. ముంబై కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, పూణే కావచ్చు, ఈ అన్ని ప్లేసెస్లో మా కస్టమర్స్ ఉన్నారు, అక్కడికి వెళ్ళి పనిచేయాలి.
Okay sir. Sir once మీ దగ్గర ఒక స్టూడెంట్ ఆన్బోర్డ్ అయిన తర్వాత అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్ ప్లేస్మెంట్ వచ్చేంత వరకు?
రైట్. సో యాక్చువల్గా ప్లేస్మెంట్ రావడంకు సంబంధం లేదండి ఇది. ఎందుకంటే డే వన్ నేను ఆఫర్ ఇస్తున్నాను, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను, వాళ్ళు నా ఎంప్లాయీగా ఉంటారు. ఈ 9 మంత్స్ ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత మా దగ్గరే బెంచ్ మీద ఉంటారు. మేము రకరకాల కస్టమర్స్కి మా దగ్గర ఈ 9 మంత్స్ జూనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారని చెప్పి మేము అప్రోచ్ అవుతాము.
ఓకే.
కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నప్పటి నుంచి వీళ్ళు కస్టమర్ దగ్గర పనిచేస్తారు. కానీ ఈ లోపులే వీళ్లకు కనుక మా దగ్గర నేర్చుకున్న స్కిల్స్ ద్వారా బయట ఎక్కడైనా జాబ్ వస్తే వీళ్ళు వెళ్ళిపోవచ్చు, మా దగ్గర రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు, లేదా మా దగ్గరే ఉంటారు, మేము రకరకాల ప్రాజెక్ట్స్లో పంపిస్తుంటాం.
ఓకే. Okay sir. Sir degree ఒక్కటే జాబ్ ఇవ్వదు అంటున్నారు, ఎందుకు తెలుసుకోవచ్చా?
ఎందుకంటే డిగ్రీలో ఇంతకుముందే చెప్పాం కదండి, డిగ్రీలో మీకు సింపుల్గా ఓన్లీ వాళ్ళు థియరీ మీద ఫోకస్ చేస్తున్నారు, ఇండస్ట్రీకి ఏం కావాలో ఎవరికీ తెలియదు. ఓన్లీ మార్కుల కోసం వాళ్ళు పరిగెడతారు. అక్కడ marks, exams, internals, externals pass అవ్వడము, డిగ్రీ సర్టిఫికేట్ తెచ్చుకోవడము, టాప్ ఫస్ట్ క్లాసు, టాపు, డిస్టింక్షన్ ఇలాంటి వాటిల్లో వాళ్ళు వెంబడి పడతారు తప్ప వాళ్ళకి అసలు 4 ముక్కల కోడ్ రాయడం రాదు, 4 లైన్ల ఇంగ్లీష్ మాట్లాడలేరు.
Okay. Yes sir. Sir మరో కాలర్తో మాట్లాడదాం.
షూర్.
సునీల్ గారు నమస్తే అండి.
మేడం నమస్తే అండి, ఫణి సార్తో మాట్లాడాలనుకుంటున్నాను.
మాట్లాడండి అండి.
సునీల్ గారు చెప్పండి.
సార్ నా పేరు సుమన్ సార్, నేను కరీంనగర్ నుంచి కాల్ చేస్తున్నాను.
సుమన్ గారు చెప్పండి.
సార్ నేను 2022లో నాకు సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది సార్. నేను ఇప్పుడు సాఫ్ట్వేర్లోకి మారదాం అనుకుంటున్నాను. మీ కంపెనీలో అంటే నేను ఆల్రెడీ ఇప్పుడు 3 ఇయర్స్ సివిల్లో ఉన్నాను కదా, మళ్ళీ నేర్చుకోవడానికి టైం పడుతుంది. మీరు ఏమైనా బ్యాక్ డోర్స్లో ఆపర్చునిటీస్ ఇస్తారా సార్?
బ్యాక్ డోర్లు అలాంటివి ఉండేయండి మా దగ్గర, సారీ. బ్యాక్ డోరు తర్వాత ప్రాక్సీలు ఇలాంటివి మేము చెయ్యమండి. మీకు స్కిల్స్ నేర్పించి, మీకు కోడింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ అలా నేర్పించి ఒక్కొక్క మెట్టుగా మిమ్మల్ని IT ఇండస్ట్రీలో ఎదగడానికి మేము హెల్ప్ చేస్తాం తప్ప అలాంటి హెల్ప్స్ మేము చేయలేమండి. I'm sorry.
Okay sir, ఇప్పుడు చూసుకుంటే పేరెంట్స్ సొసైటీ ప్రెజర్తో ఎక్కువ ప్యాకేజ్ ఉండాలని పిల్లలు కోరుకుంటారు.
అవును.
సో అలాంటి వారికి మీరేం చెప్తారు సార్?
సో ఎక్కువ ప్యాకేజీతో కోరుకోవడం అనేది ఒక సోషల్ యాక్సెప్టెన్స్ అయిపోయిందండి. అంటే ప్రతి పిల్లలు, ప్రతి తల్లిదండ్రి కూడా మా పిల్లలకి 10 లక్షలు 15 లక్షల జాబులు రావాలని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలు నిజంగా కోడింగ్ రాయగలుగుతారా, వాళ్ళలో స్కిల్స్ ఉన్నాయా? మీరే ఒక IT company CEO అయితే వాళ్ళకి అంతంత జీతాలు ఇచ్చి ఏమీ రాకుండా హైర్ చేస్తారా? ఏ కంపెనీ హైర్ చేయదండి, ఏ IT company hire చేయదు. సో ఇంకొక విషయం ఏంటంటే పేరెంట్స్ ఆలోచించాల్సింది, వాళ్ళు 20లో ఉన్నప్పుడు, వాళ్ళ పేరెంట్స్ 20లో ఉన్నప్పుడు వాళ్ళ జీతాలు ఎంత ఉండే, వాళ్ళు ఎలా స్టార్ట్ చేశారు కెరియర్? డైరెక్ట్గా కోటి రూపాయల జీతంతో 10 లక్షల జీతంతో స్టార్ట్ చేయలేదు కదా, ఒక 10,000తోటో 5,000తోటో స్టార్ట్ చేసి ఉంటారు. ఈరోజు చాలా ఎక్కువగా సంపాదిస్తుంటారు కదా ఎంతో కొంత.
Yes sir.
So వాళ్ళ పిల్లల్ని కూడా అలా మెట్టు మెట్టుగా ఎదగనివ్వాలి, ఒక పద్ధతిగా ఎదగనివ్వాలి. కానీ రాత్రికి రాత్రే కావాలి అంటే వస్తాయండి. చాలామందికి పేపర్లో చూస్తాం మనం, గూగుల్ వచ్చి 40 లక్షలకు హైర్ చేసింది, అమెజాన్ కోటి రూపాయలకు హైర్ చేసింది చూస్తాము. కానీ వాళ్ళ నైపుణ్యాలు డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళు లక్షల్లోనో వేలల్లోనో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా నైపుణ్యాలు ఉంటాయి. వాళ్ళ యాప్టిట్యూడ్ కానీ, వాళ్ళ అనలిటికల్ స్కిల్స్ కానీ, వాళ్ళు కంపెనీకి వాల్యూ యాడ్ చేసే విధానం కానీ, వాళ్ళ అన్ని డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి. కాబట్టి కంపెనీలు కూడా వాళ్ళకి అంత లెవెల్లో శాలరీ ఇస్తాయి. అంత మాత్రం చేత మీ అబ్బాయి కూడా అలా రావాలంటే వీలు కాదు.
Yes sir.
So తల్లిదండ్రులు ఏంటంటే దేని మీద ఫోకస్ చేయాలి అంటే స్కిల్స్ ఉండాలి మా పిల్లలకి, ఎంట్రీ కావాలి, అక్కడి నుంచి ప్రతి ఒక్కరు ఎదుగుతారు. IT ఇండస్ట్రీలో ఒక 2 నుంచి 3 సంవత్సరాల్లో అందరూ మంచి స్థాయికి వెళ్తారండి. ఆ 2-3 సంవత్సరాలు ఎంట్రీ ఎలా దొరికించుకోవాలన్న దానిలోని తల్లిదండ్రులు తపన పడాలి తప్ప, స్కిల్స్ వెనకాల తపన పడాలి తప్ప, వాళ్ళు డబ్బుల వెనకాల పిల్లల్ని ప్రోత్సహించొద్దు, వాళ్ళు కూడా ప్రెషర్ తీసుకురావద్దు తల్లిదండ్రులు.
Okay okay sir. Sir ఇప్పుడున్న జనరేషన్లో ఒక 1 అవర్ కూర్చోటమే కష్టం పిల్లలు.
అవును.
సో అలాంటిది 10 to 12 years 12 hours అంటే మీరు ఎలా ఎంగేజ్ చేస్తున్నారు అసలు?
ఒకటి మేము ఎంగేజ్ చేయడం పక్కకు పెట్టి నిజంగా 1 to 2 hours అయితే ఏమీ రాదండి. 1 to 2 అవర్స్లో కోడింగ్ రోజు ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి అసలు ఏమీ రాదు.
అండ్ 10 to 12 hours మేము ఎలా ఎంగేజ్ చేస్తున్నాము, 9 to 12 hours ఎలా ఎంగేజ్ చేస్తున్నాము అంటే వాళ్ళకి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాము. పొద్దున 9:30కి రాగానే వాళ్ళకి మామూలుగా స్టాండప్ ఉంటుంది. ఆ స్టాండప్ అయిన తర్వాత స్ప్రింట్స్ స్టార్ట్ అవుతాయి. స్ప్రింట్స్లో వాళ్ళకి కావాల్సిన ఫండమెంటల్స్ అవి అన్ని నేర్పించి వాటికి సంబంధించిన టాస్క్స్, అసైన్మెంట్స్ ఇస్తారు. ఇంకా ఫ్లోర్ మీద మేనేజర్స్, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అందరూ ఉంటారు. వీళ్ళు ఆ టెక్నికల్గా టాస్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి రకరకాల డౌట్స్ వస్తుంటాయి, అవి వీళ్ళు తీరుస్తుంటారు. కమ్యూనికేషన్ స్ప్రింట్స్ ఉంటాయి, తర్వాత ఫ్లోర్ మీద యాక్టివిటీస్ ఉంటాయి. ఇవన్నిటితో వాళ్ళకి అసలు మండే టు సాటర్డే ఎలా గడిచిపోయింది అనేది కూడా ఏర్పడకుండా 12 గంటలు కష్టపడతారండి. 9 నెలల్లో ఒక వజ్రంలాగా, ఒక మంచి ఆనిముత్యంలాగా బయటికి వస్తారు.
ఓకే సార్. సరే, మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్లస్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా మీది?
సో ఇప్పుడైతే మాది హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఒకటి ఉందండి, 350 సీటర్ క్యూసిటీలో, అంటే ఇప్పుడు దాన్ని the square అని పిలుస్తున్నారు. యూఎస్లో కాలిఫోర్నియాలో ఒక ఆఫీస్ ఉందండి. ఇవి మా బ్రాంచెస్. ఫ్యూచర్ ప్లాన్స్ వచ్చి బెంగళూరు అండి మాది.
Okay sir. Totally hands on experience రావాలంటే ఏం చేస్తారు సార్ మీరు?
అండ్ టోటల్గా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ రావాలంటే పని చేయాలండి. కీబోర్డ్ మీద వాళ్ళ చేతులు పెట్టి వాళ్ళు కోడింగ్ రాస్తూనే ఉండాలి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మేము చెప్పిన టాస్క్, అసైన్మెంట్స్ చేస్తూ, పిఓసీలు చేస్తూ, ప్రాజెక్ట్లో పని చేస్తూ ఎక్స్పర్టీస్ పెంచుకోవాలి.
Okay sir. Sir, coding tutors work ఎలా చేస్తారు అండ్ బాండింగ్ ఎలా ఉంటుంది?
సో బాండింగ్ అనేది ఒక ఫ్యామిలీ కల్చర్లా ఉంటుందండి. ఒక ఎంప్లాయర్ ఎంప్లాయీ కల్చర్, ఒక ఫ్యామిలీ కల్చర్ ఉంటుంది. కోడింగ్ ట్యూటర్స్ అందరూ కూడా మా కంపెనీ యొక్క అండర్లయింగ్, మా పేరు చూస్తే మీరు మా కంపెనీ యొక్క అండర్లయింగ్ ప్రిన్సిపల్ ఒకటే, ఎవరైనా నేర్చుకోగలుగుతారు ప్యాషన్ ఉంటే.
Okay sir.
అందుకే మేము నాన్ IT వాళ్ళకు కూడా మేము ఇస్తాము. సో మీకు ప్యాషన్ ఉంటే కనుక ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రయోజకులు కాగలుగుతారు, IT ఇండస్ట్రీలోకి రాగలుగుతారని నమ్మి నేర్పిస్తాము.
Okay ఓకే సార్.
అదే మా బాండింగ్ అండి.
సార్, కొంతమంది స్టూడెంట్స్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉంటుంది, సో అలాంటి వాళ్ళని మీరు ఎలా మోటివేట్ చేస్తారు?
అవును, యాక్చువల్గా మా ఎన్వైర్న్మెంట్లోకి రాగానే అండి ప్రతి ఒక్కరు కూడా, అంటే మీకు ఎలా ఉంటుందంటే ఒక నలుగురు కష్టపడి పనిచేస్తుంటే ఇంకొకటి కూడా కష్టపడి పనిచేయాలనిపిస్తుంది.
ఓకే
సో ఆ ఎన్వైర్న్మెంట్లోకి రాగానే ఆ పాజిటివ్ వైబ్స్ వల్ల అందరూ కష్టపడి కలిసిమెలిసి పనిచేయడం, కలిసిమెలిసి నేర్చుకోవడం. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ±5% టాలెంట్తో ఉంటారు. అంటే ఒకతనికి 5% కొంచెం ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఒకతనికి 5% తక్కువ ఉంటుంది. సో ±5%లో ఉండడం వల్ల నో కంపారిజన్ అనే రూల్ మా ఫ్లోర్ మీద ఉంటుంది. అంటే మేము ఎవరిని ఎవరితో కంపేర్ చేయము, ఎవరిని తక్కువగా చూడము, ప్రతి ఒక్కరికి వస్తుందని నమ్ముతాము.
okay ఓకే
సో వీటి వల్ల కొంచెం వెనకాల ఉన్న వాళ్ళు కూడా చాలా ధైర్యంగా కాన్ఫిడెన్స్ తెచ్చుకొని, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకొని ముందుకు వెళ్తారు.
ఓకే సార్. ఇప్పటి వరకు బ్రాంచ్లో ఎంతమంది ఉన్నారు సార్ స్టూడెంట్స్?
ఇప్పుడు మా దగ్గర 220 మంది ఉన్నారండి.
ఓకే ఓకే సార్, వాళ్ళకి ఏమన్నా టాస్క్ ఇస్తారా?
220 ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు రోజు అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా అదే పని. మార్నింగ్ మనం సెషన్స్ చెప్పాము, నేర్పించామంటే ఇంక దాని మీద టాస్క్ ఇవ్వడము, వాళ్ళ టాస్క్ పనిచేయడము, ఆ టాస్క్ సబ్మిట్ చేయడము, వాళ్ళకి రాకపోతే డౌట్స్ అడగడము, ఆ డౌట్స్ క్లియర్ చేయడము, ఇది ఒక స్ట్రక్చర్డ్ ఇంటర్న్షిప్ లాగా సాగుతుందండి. ఇది
ఓకే సార్, మీ సంస్థలో అసలు టీచింగ్ స్టైల్ అని ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే ఎలా చెప్తారు మీరు అసలు?
టీచింగే లేదండి, ఇది only practical.
Practical. Okay
అది practical employment oriented on the job training.
okay sir, జనరల్గా మీ దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఎలాంటి డౌట్స్ అడుగుతుంటారు సార్?
సో పేరెంట్స్ జనరల్గా పేరెంట్స్ డౌట్స్ ఒకలాగా ఉంటాయండి, స్టూడెంట్స్ డౌట్స్ ఒకలాగా ఉంటాయి.
Okay
పేరెంట్స్కి ఏంటంటే ఆల్రెడీ 3-4 ఇయర్స్ అయిపోయింది కాబట్టి మా అబ్బాయిని మీరు 3 మంత్స్లో చేస్తారా, 1 మంత్లో తయారు చేస్తారా, వాడికి పెళ్లి చేయాలి, పెళ్లి సంబంధాలు రావాలి, ఇలాంటివి అడుగుతుంటారు.
ఓకే.
అండ్ ఆ పిల్లలు ఏమడుగుతారంటే, నేను ఆల్రెడీ నాకు అన్నీ వచ్చు, నేను అక్కడ కోర్స్ చేశాను, ఇక్కడ కోర్స్ చేశాను, నాకు వచ్చు అంటారు. సరే అని వాళ్ళని తీసుకెళ్ళి మన సిస్టమ్ మీద కూర్చోబెట్టగానే కోడింగ్ రాయలేరు.
Okay sir.
So షూర్.
Sir కాలర్తో మాట్లాడదాం. షరీఫ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఫన్రాజ్ గారితో మాట్లాడండి.
ఓకే,
షరీఫ్ గారు చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ ఫణిరాజ్ సార్, నేను పెద్దపల్లి నుంచి మాట్లాడుతున్నా సార్.
చెప్పండి.
మీరు పెద్దపల్లి సార్, మీది కూడా?
అవును, నాది పెద్దపల్లి అండి.
<laughs> నేను ఇంటర్వ్యూ చూశాను సార్, మీది ఒకసారి చూశాను సార్.
thank you అండి.
ఈ కోడింగ్ గురించి మా అన్నయ్య కొడుకు సార్, ఇప్పుడు వాడు ఎస్ఆర్ యూనివర్సిటీలో సిఎస్సితోని 80% పాస్ అయ్యారు సార్. సార్ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళాడు సార్. చాలా సిన్సియర్, చాలా చదువుకో. ఇప్పుడు కొన్ని కోర్సులు పైథాన్ అని, తర్వాత మిగతా కోర్సులు నేర్చుకుంటుండు సార్. ఇంకా ఇంకా ఏమైనా వానికి ఎలా వెళ్ళాలి, ఇంకా కొన్ని మీరు టిప్స్ ఇస్తే సార్, ఇంకేం కోడింగ్ ఎలా నేర్చుకోవచ్చు?
సో ఏం లేదండి, అతను అక్కడ కోర్సెస్ నేర్చుకుంటే వాళ్ళు చాలా టాస్క్ ఎక్సర్సైజెస్ అట్లా ఇస్తారు. ఆన్లైన్లో కూడా చాలా రకాల టాస్క్స్ ఉంటాయి. అవన్నీ వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తూ రోజుకు 8 నుంచి 10 గంటల పాటు ప్రాక్టీస్ చేయాలండి. కోడింగ్లో ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకు ఎక్స్పర్టీస్ వస్తుంది. ఒకవేళ వాళ్ళు చేయలేకపోతే మాలాంటి ప్లేసెస్లో జాయిన్ అయితే ఇంటర్న్షిప్లో జాయిన్ కావడం ద్వారా వాళ్ళు నేర్చుకోవచ్చు.
ఓకే సార్, మరో కాలర్తో మాట్లాడదాం.
షూర్.
సందీప్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఫన్రాజ్ గారితో మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
సందీప్ గారు నమస్తే అండి.
సార్ ఇది మా బ్రదర్ కోసం కాల్ చేశాను సార్. 2022లో తన బీటెక్ అయిపోయింది. బ్యాంక్ ఎగ్జామ్స్ అని అది అని ఇదని 2-3 ఇయర్స్ టైం వేస్ట్ చేశారు. అండ్ then ఇప్పుడు ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఫ్రెషర్ రీసెంట్ పాస్ అవుట్ తీసుకోవడము, లేదు అంటే ఇంతకుముందు ఎక్కడ చేశారని అడుగుతున్నారు.
అవును,
సో ఇప్పుడు తను జాయిన్ అయితే ఈ గ్యాప్ ఉన్న ప్రాబ్లం లేదా సార్ మీ దగ్గర?
మా దగ్గర ఆ గ్యాప్తో ప్రాబ్లం లేదండి. మేము ఫ్రెషర్గా తీసుకుంటాము. మా దగ్గర నుంచి జాయిన్ అయినప్పటి నుంచి ఇంకా వాళ్ళ ఎక్స్పీరియన్స్ బిల్డ్ అవుతుందండి.
ఓకే సార్, మరో కాలర్తో మాట్లాడదాం.
షూర్.
చంద్రశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం, నేను చంద్రశేఖర్ మంచిర్యాల మందమర్రి నుంచి మాట్లాడుతున్నాను.
ఎస్ సార్, ఫన్రాజ్ గారితో మాట్లాడండి.
మా అమ్మాయి ఎంబీఏ కంప్లీట్ చేశాది, హెచ్ఆర్. అయితే దాని విషయంలో సార్ దగ్గర మరి ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది తెలుసుకుందామని.
ఓకే, ఎంబీఏ హెచ్ఆర్ చేసింది మీ అమ్మాయి. తనకి సాఫ్ట్వేర్లోకి రావాలనుందా, మీకు రావాలనుందా? తను సాఫ్ట్వేర్లోకి,
తనకు కూడా ఉంది సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలని తనకు కూడా ఉంది.
తనకు సాఫ్ట్వేర్లోకి రావాలనుంటే కొంచెం అనలిటికల్ స్కిల్స్, కొంచెం ప్యాషన్, కొంచెం మ్యాథమెటికల్ స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా తీసుకురావచ్చండి. ఆమెను మా ఆఫీస్కి తీసుకురండి, ఓరియంటేషన్ ఇస్తాము. అది ఒకసారి ఓరియంటేషన్ అటెండ్ అయిన తర్వాత ఒక 1 అవర్లో మా హెచ్ఆర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తనకి నచ్చితే కనుక ఖచ్చితంగా తనకి మనం అవకాశం ఇవ్వచ్చు.
Okay sir. Sir, ఈ స్టూడెంట్ ప్రోగ్రెస్ ట్రాక్ని ఎలా ట్రాక్ చేస్తారు మీరు అసలు?
సో మా దగ్గర CTIP coding tutor internship platform అనే ఒక AI software మేము డెవలప్ చేసామండి. ఇది కంప్లీట్లీ హోమ్, అంటే మేము మా CTO గారు మా టెక్నికల్ టీమ్ డెవలప్ చేసిన అప్లికేషన్. దీనిలో వాళ్ళు జాయిన్ అయినప్పటి నుంచి వాళ్ళకి కోర్స్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, వాళ్ళ టాస్క్ ఎలా చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ సైకిల్ ఎలా ఉంది, వాళ్ళ అటెండెన్స్ ఎలా ఉంది, అన్నీ కూడా వాళ్ళు డిప్లాయ్ అయ్యి ప్రాజెక్ట్లోకి వెళ్ళే వరకు ఆ 9 months time అంతా కూడా ఆ అప్లికేషన్ ద్వారా మేనేజ్ చేస్తాము. యాక్చువల్గా ఇప్పుడు ఈ డిసెంబర్లో దానిలో ఇంకొక కొత్త ఫీచర్ తీసుకురాబోతున్నాము. పేరెంట్స్కి కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ అటెండెన్స్, వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ వాట్సాప్లో పంపించే ఒక కొత్త ఫీచర్ తీసుకురాబోతున్నాం అందులో.
Okay sir. Sir, projects కానీ అసైన్మెంట్స్ కానీ ఎలా అసైన్ చేస్తారు సార్ స్టూడెంట్స్కి?
అన్నీ ఆన్లైన్. ఇప్పుడు CTIP అని చెప్పే కదా, అందులోనే ఇస్తారండి.
ఓకే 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 స్టూడెంట్కి ప్రాబ్లమ్స్ సాల్వింగ్ అప్పుడు మీరు ఎలా మోటివేట్ చేస్తారు సార్?
ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే కోడింగ్ రాసే, So ఇదన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ఒక టాస్క్ ఇచ్చినప్పుడు అది చేయలేకపోతే అక్కడ కోడింగ్ ట్యూటర్స్ ఉంటారు, ఫ్లోర్ మీద ఎక్స్పర్ట్స్ ఉంటారు, వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
Any doubts? Coding.
ఏమంటే నేను చేయలేకపోతున్నాను అంటే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కాస్త హింట్స్ ఇచ్చి చూపిస్తారు, లేదా ఆ ప్రోగ్రామ్ రాసి మళ్ళీ అలాంటి ఇంకొక ప్రోగ్రామ్ ఇచ్చి నువ్వు ఇప్పుడు రాయమంటారు.
Okay
so దాని ద్వారా వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది.
okay sir. Sir, curriculum అనేది ఉంటుందా? అది ఎవరు డిజైన్ చేస్తారు ఒకవేళ ఉంటే?
సో ఆ కరికులంని మా ఎక్స్పర్ట్స్ డిజైన్ చేస్తారంటే, అంటే కోడింగ్ ట్యూటర్స్ అని చెప్పే కదా, వీరు మా CTO గారు ఉన్నారు, చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్, ఆయనకు ఒక 14 years experience ఉంది, డేటా సైన్స్ AIML expert అండి.
ఓకే
వారు డిజైన్ చేస్తారు. అసలు ఏం చేస్తే పిల్లలు హైలీ స్కిల్డ్ అవుతారనేది డిజైన్ చేసి అదంతా మేము ఒక కమిటీ, కోర్ టీమ్ అని ఉంటుంది మా కంపెనీలో, ఆ కోర్ టీమ్ అంతా కూడా అప్రూవ్ చేసి డిజైన్ చేసిన తర్వాతనే అది మేము ముందుకు తీసుకెళ్తాం.
okay sir. Parents once join అయిన తర్వాత చాలా రిజల్ట్స్ కోరుకుంటారు సార్ మీ సంస్థ నుంచి.
అవును అవును.
సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు సార్?
సో ఒకటండి, ఇది చాలా స్లో ప్రాసెస్. మేము మా దగ్గర ఏ మ్యాజిక్ వ్యాండ్ లేదు, మేమేమి మంత్రాలు అవి చేయలేము. సో లెర్నింగ్ అది కూడా స్కిల్. ఒకవేళ టీచింగ్ అనుకోండి, నేను చెప్పడం మీరు నేర్చుకోవడం అనుకోండి, నేను చెప్పేస్తాను, మీరు నేర్చుకున్నారా లేదా నాకు సంబంధం లేదు. కానీ స్కిల్స్ అనేవి చాలా స్లో ప్రాసెస్. కొందరికి 9 months పడతాయి, కొందరికి 6 monthsలోనే వచ్చేస్తాయి, కొందరికి 10 months పడుతుంది. సో మీరు ఇనిషియల్ 9 months to 15 months ఓపిక పట్టి స్కిల్స్ నేర్చుకొని ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్తో IT ఇండస్ట్రీలోకి ఎంటర్ కావాలనుకుంటే coding tutor is the right platform.
Okay,
మీకు ఇంతకుముందు ఎవరో కాలర్ అడిగారు కదండి, బ్యాక్ డోర్ ఎంట్రీలు, అలా షార్ట్ కట్స్లు, దొంగ మార్గాలు ఇలాంటివి వెళ్ళాలనుకుంటే మా కంపెనీ రైట్ ప్లాట్ఫామ్ కాదండి.
అవును సార్, అదే ఇప్పుడు చాలా ఎక్కువైపోయినాయి. అవును. Okay
so నిజంగా వాళ్ళ పిల్లల్లో ఒక ఎబిలిటీ, కోడింగ్ చేసే ఒక ఎబిలిటీ బిల్డ్ చేసి వాళ్ళని ఒక సమర్థవంతునిగా తీర్చిదిద్ది, సమర్థవంతమైన IT ఇంజనీర్గా తీర్చిదిద్ది వాళ్ళని IT ఇండస్ట్రీకి తీసుకోవాలంటే కోడింగ్ ట్యూటర్ వెల్కమ్స్ you అండి.
okay sir. Sir, 9 months internship అంటున్నారు కదా, డే 1 నుంచి ప్లేస్మెంట్ ఉంటుందా, బిఫోర్ ఆఫ్టర్ ఉంటుందా?
డే 1 నుంచి ఇప్పుడు మా కంపెనీలో ఎంప్లాయీ అండి వాళ్ళు.
ఓకే
9 months తర్వాత వాళ్ళకి మేము వేరే మా కస్టమర్ ప్రాజెక్ట్స్లో పంపిస్తుంటాము.
okay sir. Sir, confidence తక్కువగా ఉంటుంది కొంతమంది స్టూడెంట్స్లో, అలాంటి వాళ్ళకి మీరు మోటివేషన్ ఎలా ఇస్తారు అసలు?
సో బేసిక్గా అదే చెప్పానండి, వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది ఒకటండి. ఇప్పుడు మీరు ఒక డ్రైవింగ్ నేర్చుకుంటారు, డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత మిమ్మల్ని హైదరాబాద్ రోడ్లో, మీరు కరీంనగర్ అనే ఊర్లో డ్రైవింగ్ నేర్చుకున్నారనుకోండి, అక్కడ కారు నడుపుతున్నారు, హైదరాబాద్కి వచ్చి నడపమంటే మీకు చాలా భయం అవుతుంది. ఎందుకు? హైదరాబాద్ ట్రాఫిక్లో నడిపిన స్కిల్ లేకపోవడం వల్ల.
ఇక్కడ స్కిల్కి కాన్ఫిడెన్స్కి చాలా సంబంధం ఉంది. మా కంపెనీలో జాయిన్ అయితే ఇంటర్న్షిప్లో స్కిల్ రావడం వల్ల కాన్ఫిడెన్స్ అన్న మాటే రాదు.
ఓకే, అసలు ఎందుకు సార్ సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని స్కిల్స్ ఎందుకు ఉండాలి అసలు?
ఎందుకంటే అండి, ఇప్పుడు మీకు ఒకటి పని, చదువు వేరండి, పని చేయడం వేరు.
Okay
ఇప్పుడు మీరు ఈరోజు యాంకర్గా పనిచేస్తున్నారు, it's a skill, ఒప్పుకుంటారా? It's a skill. మీకు స్కిల్ వస్తేనే మీరు ఈరోజు యాంకర్గా కూర్చొని మాట్లాడగలుగుతున్నారు. ప్రతిదీ కూడా ఒక పనిని పదే పదే చేయడం ద్వారా మీకు వచ్చే అనుభవము కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. సో అది లేకపోవడము, టెక్నికల్గా అసలు నిజంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎలా పనిచేయాలన్న అనుభవం కానీ వాళ్ళకి ఆ దృక్పథం కానీ కాలేజీలో ఉండకపోవడము, వీటన్నిటి వల్ల అసలు స్కిల్ ఉండక ఇప్పుడు మనం స్కిల్ కావాలని చెప్తాం IT industry.
okay sir. Sir కాలర్తో మాట్లాడదాం.
Sure.
Kavya గారు నమస్తే అండి,
నమస్తే అండి.
ఫన్రాజ్ గారితో మాట్లాడండి.
నమస్తే sir, good evening.
Good evening అండి కావ్య గారు.
సార్, నేను నల్గొండ నుంచి కాల్ చేస్తున్నాను. నాది 2022లో బయోటెక్నాలజీ అయిపోయిందండి.
ఆహా,
సో నాకు ఐటీలో ఇంట్రెస్ట్ ఉంది సార్. ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ ఏమైనా ఛాన్సెస్ ఉందా అండి? ఐటీలో ఉద్యోగం వస్తుందా?
తప్పకుండా వస్తుందండి. యాక్చువల్గా మా ఫ్లోర్ మీద ఒక అమ్మాయి ఉంది, హిమగిరిజ అని. తను బయోటెక్నాలజీయే, జావా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తను ఇప్పుడు ఒక టాప్ IT ఎంఎన్సీలో పనిచేస్తోంది. సో బయోటెక్నాలజీ వాళ్ళు, జియో సైన్స్ వాళ్ళు, కామర్స్ వాళ్ళు కూడా రావచ్చు. కాకపోతే మీకు కొంచెం అనలిటికల్ స్కిల్స్ ఉండాలి, ఆ నేర్చుకోవాలన్న కుతూహలము, ప్యాషన్ ఉండాలి, నేర్పిస్తే పట్టుకునే సామర్థ్యం మీకు ఉండాలి.
ఓకే సార్. సార్ అసలు 15 days trial అనేది ఉంటుందా?
అవునండి. సో ఎందుకంటే ఇది ఒక 3,99,000కు సంబంధించిన వ్యవహారం, 9 నెలల కమిట్మెంట్. సో మేమేం చేస్తామంటే ఈ ఒక గంట సేపు డెమో ఇచ్చో, ఒకరోజు రాగానే మాట్లాడి ఏదో ఓరియంటేషన్ ఇచ్చో అడ్మిషన్ ఇవ్వము. సో మేమేం చేస్తామంటే మా దగ్గర ఇంటర్న్షిప్లో జాయిన్ కావాలంటే 15 రోజుల పాటు ట్రయల్ చేయాలి.
Okay
ఆఫీస్కి వచ్చి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా ఎంప్లాయీ లాగా పనిచేయాలి. ఆ 15 రోజులు మాతో జర్నీ చేయడం ద్వారా వాళ్ళ లోపల ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఓకే, కోడింగ్ ట్యూటర్లో నా జీవితం చాలా ముందుకు వెళ్తుంది, ఐటీలో నాకు ఎంట్రీ దొరుకుతుంది, ఇక్కడ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా బాగా నేర్చుకుంటున్నారు, ఇక్కడ కోడింగ్ ట్యూటర్స్ ఉన్నారు, ఈ లీడర్షిప్ టీమ్, ఈ CEO గారు ఇలా ఉన్నారు, ఈ CTO గారు. సో ఇదంతా వాళ్ళకి వచ్చి ఒక అవగాహన వచ్చి ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది.
okay sir.
మాకు ఇటువైపు మా వైపు నుంచి ఆ అబ్బాయి కష్టపడే తత్వం ఉందా, వాళ్ళ అమ్మా నాన్న బలవంతం మీద వచ్చి జాయిన్ అయ్యాడా, కట్నం కోసం పెళ్లి కోసం వచ్చి జాయిన్ అవుతారండి చాలామంది, అలా జాయిన్ అవుతున్నాడా, అలాంటి వాళ్ళకి మేము ఇంటర్న్షిప్ ఇవ్వము.
Okay sir.
మా దగ్గర నిజంగా నేర్చుకొని IT ఇండస్ట్రీలోకి రావాలన్న కసి ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తాం. సో ఈ 15 రోజుల్లో మేము జర్నీ చేయడం ద్వారా, ఆ ట్రయల్ పీరియడ్ ద్వారా ఒకరినొకరిని అర్థం చేసుకొని అప్పుడు మేము ఇంటర్న్షిప్ ఆఫర్ ఇస్తాము.
Okay sir. Sir అసలు టెక్నికల్ వర్క్ అనేది ఉంటుందా? ఎందుకంటే నేను విన్నాను ఒక ప్రాక్టికల్ రూమ్ లాగా ఉంటుంది మీ ఇన్స్టిట్యూట్ అనేది.
అవునండి.
Yes.
So ఇప్పుడు టెక్నికల్ వర్క్ అనేది ఏంటంటే, ప్రాజెక్ట్లో మీరు పనిచేస్తుంటారు, మీకు ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటాడు.
మీ ప్రాజెక్ట్ మేనేజర్ మీకు టాస్క్ అసైన్ చేస్తుంటాడు. అది కూడా జీరా, అజూర్ డెవాప్స్ లాంటి టూల్స్లో, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ టూల్స్లో మీకు టాస్క్ అసైన్ చేస్తారు.
Okay.
ఆ టాస్క్ ప్రకారం మీరు ఏం చేయాలి, మీరు సపోజ్ ఇప్పుడు ఒక లాగిన్ పేజ్ తయారు చేయాలనుకోండి, యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇలాంటి అన్ని ఫంక్షనాలిటీ పెట్టి అక్కడ మీరు బటన్ ప్రెస్ చేయగానే లాగిన్ అవుతుంది కదా.
Yes sir.
అలా తయారు చేయాలంటే వీళ్ళు ఎలా కోడ్ రాయాలో అలాంటి టాస్క్ ఇస్తే వాళ్ళు ఆ టాస్క్ చేస్తుంటారు. ఇది నీకు బేసిక్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. యాక్చువల్గా కాంప్లెక్స్ ప్రాజెక్ట్స్ నడుస్తుంటాయి, బట్ మీకు అంటే ఆడియన్స్కి అర్థం కావాలని చాలా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను.
Okay sir, right, thank you sir. మీకు ఇలాగే మంచి రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you Mantrika.
ఇదే ఇవాళ career point. Stay tune to V6 News.